నమస్తే. మీ బిడ్డ తెలివైన వాడే, కానీ ఫోకస్ లేకుంటే AI యుగంలో వెనుకబడిపోతారన్న విషయం మీకు తెలుసా? AI రోజుకు అడుగు ముందుకేస్తుంది, కానీ మన పిల్లల బ్రెయిన్ మాత్రం ఇంకా స్ట్రెస్లోనే ఉంది. సైన్స్ ఏం చెబుతోందంటే, Excess screen time వల్ల పిల్లల అటెన్షన్ కంట్రోల్ నెట్వర్క్ అనేది బలహీనపడుతుంది. Fast dopamine release అవ్వడం మూలంగా మెదడు డీప్ ఫోకస్కి అలవాటు అవ్వడం కష్టమవుతుంది. 6 నుండి 16 ఏళ్ల లోపే పిల్లల బ్రెయిన్ 90% డెవలప్ అవుతుంది. అంటే ఇదే perfect age focus and brain power ట్రైనింగ్కి. కాబట్టి పేరెంట్స్, ఈ గ్యాప్ని AI కాదు, స్కూల్ కాదు, మనమే తగ్గించాలి. చిన్న వయసులోనే functional yoga, blindfold intuition activities, higher sensory activation, third eye focus games నేర్పితే పిల్లల బ్రెయిన్ పవర్ ఫుల్లీ రీవైర్ అవుతుంది. మీ బిడ్డను AI యుగానికి రెడీ చేయాలనుకుంటే ఈ సెషన్ని మిస్ అవ్వకండి. Focus and brain power mastery workshop, November 29th, Saturday, evening 6 to 7:30. ఇప్పుడే బయోలో ఉన్న లింక్ని క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మీ బిడ్డ భవిష్యత్తుకు ఇది ఒక చిన్న స్టెప్, కానీ లైఫ్ లాంగ్ ఇంపాక్ట్ ఇస్తుంది. Thank you.